ముప్పై సంవత్సరాలు నుండి మరి పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా అనుభవం చేసిన మీరు మరి ఈరోజే ప్రజాస్వామ్యబద్ధకంగా ఎలక్షన్ జరిపించారా? గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే పులివెందుల్లో ప్రజాస్వామికంగా మీరు ఎలక్షన్ జరిగించలేదా? మీరు అధికారం ఉందని, మీకు పోలీస్ వ్యవస్థ మీకు సహకరించిద్దని, మీకు మీడియా సపోర్ట్ ఉందని చెప్పి ఈరోజు పులివెందుల్లో మీరు చేసిన అరా అరాచకాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు కూడా. ఈ ఎలక్షన్ జరిగిన పద్ధతిని, ఆ లోకల్గా ఉన్న పులివెందుల ప్రజలు మీరు భయభ్రాంతులు గురి చేసిన విధానాన్ని, అక్కడ ప్రజలు మరి పదకొండు నామినేషన్లు వేశారన్నారు కదా, కనీసం పదకొండు నామినేషన్లు వేసిన అభ్యర్థులు ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటేసుకున్నా కూడా మరి ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఓట్లు పడాలి కదా. అంటే నామినేషన్ వేసిన అభ్యర్థి కూడా ఓటేసుకోలేదా? పక్క నియోజకవర్గం నుంచి పక్క మండలం నుంచి వచ్చిన జనాల్ని కలెక్టర్ గారి ముందు ఓట్లు దొంగ ఓట్లు వేస్తున్న వారి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఒక పోలీస్ వ్యవస్థను తీసుకొచ్చి మరి బూత్ ఏజెంట్లలో ఇతర పార్టీ ఏజెంట్లు లేకుండా తరిమి తరిమి కొట్టి ఎలక్షన్ జరిగిన విధానాన్ని రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. ఎన్నికనికి రాజ్యాంగబద్ధంగా జరవ జరగవలసిన ఎన్నికను కూని చేసిన విధానానికి, మీ పతనానికి ఇది ఒక తొలి అడుగు.
Welcome to our channel. నమస్తే మేడం. మనతో మాట్లాడడానికి అడ్వకేట్ సౌమ్య గారు ఉన్నారు.
నమస్తే.
మేడం చూస్తున్నారు కదా మేడం, ఇవాళ పులివెందులో జరిగినటువంటి ఎలక్షన్లు ఏదైతే ఉందో అది సుపరిపాలనకి తొలి అడుగు ఈ యొక్క తీర్పు అనేది చెప్పడం జరుగుతుంది. ఈ విధంగానే chandrababu naidu గారు కానీ, అలాగే హోంమంత్రి గారు కానీ, అలాగే లోకేష్ గారు ట్వీట్ చేయడాన్ని ఎలా చూస్తారు?
ఏదైతే మరి సుపరిపాలనకు తొలి అడుగు అని మీరు భావిస్తున్నారో ఈరోజు ఇది మీ రాష్ట్ర ప్రజలు మీ పతనానికి, కూటమి ప్రభుత్వాన్ని పతనానికి, కూటమి tdp పార్టీ పతనానికి, లోకేష్ యొక్క అహంకారానికి, మరి హోంమంత్రి గారి యొక్క మరి విచ్చలవిడి తనానికి ఖచ్చితంగా ఈరోజు పులివెందులలో వాళ్ళ పతనం స్టార్ట్ అయింది. ఇది తొలి అడుగు కాదు, తొలి అడుగు మీ పతనానికి నాంది పలిగారు ఈ రాష్ట్ర ప్రజలు. ఖచ్చితంగా మీరు ఇది గమనించాలి. chandrababu naidu గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ముప్పై సంవత్సరాలు నుండి మరి పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా అనుభవం చేసిన మీరు మరి ఈరోజే ప్రజాస్వామ్యబద్ధకంగా ఎలక్షన్ జరిపించారా? గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే పులివెందుల్లో ప్రజాస్వామికంగా మీరు ఎలక్షన్ జరిగించలేదా? జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రవేశం తన రెండు వేల నాలుగులో తన తండ్రి గారు ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో మరి ఆయన రాజకీయ ప్రవేశం చేశారు. అంతకుముందు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, తొంభై తొమ్మిది తొంభై ఆరు ఆ టైంలో మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధకంగా ఎలక్షన్ జరగలేదా?
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచే కదా పులివెందులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. అప్పటి నుంచి మరి ఇప్పటి వరకు గమనిస్తే ఒక పదిహేనేళ్ళు. ఈ పదిహేనేళ్లలో మరి ఆ ప్రజలు ఒక తండ్రిని కోల్పోయిన బిడ్డను ఎంత నియోజకవర్గ ప్రజలు ఓన్ చేసుకొని ముందుకెళ్లారో, ఈ రాష్ట్ర ప్రజలు రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పులివెందుల ప్రజలు ఆ కుటుంబాన్ని ఎంత హక్కును చేర్చుకున్నారో కూడా గమనించారు. కేవలం కేవలం మీరు అధికారం ఉందని, మీకు పోలీస్ వ్యవస్థ మీకు సహకరించిద్దని, మీకు మీడియా సపోర్ట్ ఉందని చెప్పి ఈరోజు పులివెందుల్లో మీరు చేసిన అరాక అరాచకాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు కూడా. ఈ ఎలక్షన్ జరిగిన పద్ధతిని, ఆ లోకల్గా ఉన్న పులివెందుల ప్రజలు మీరు భయభ్రాంతులు గురి చేసిన విధానాన్ని, అక్కడ ప్రజలు మరి పదకొండు నామినేషన్లు వేశారన్నారు కదా, కనీసం పదకొండు నామినేషన్లు వేసిన అభ్యర్థులు ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు వేసుకున్నా కూడా మరి ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఓట్లు పడాలి కదా. అంటే నామినేషన్ వేసిన అభ్యర్థి కూడా ఓటేసుకోలేదా? పదకొండు నామినేషన్ వేసిన అభ్యర్థులు వాళ్ళ ఓటు వాళ్ళు కూడా వినియోగించుకోలేదా? అంటే డెమోక్రసీ ఎటు వెళ్తుంది? నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినాయా? మరి పదకొండు నామినేషన్లు వేసిన వారి భార్యలు, వారి పిల్లలు, వారి కుటుంబ సభ్యులు, మరి పులివెందులో ఉన్న స్థానికులు ఓట్లు వేయలేదా? ఆ రోజు బూతుల్లో మీరు సీసీ ఫుటేజ్ రిలీజ్ చేస్తే అవుటర్స్ ఎంతమంది ఉన్నారు? పక్క నియోజకవర్గం నుంచి, పక్క మండలం నుంచి వచ్చిన జనాల్ని కలెక్టర్ గారి ముందు ఓట్లు దొంగ ఓట్లు వేస్తున్న వారి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఒక పోలీస్ వ్యవస్థను తీసుకొచ్చి మరి బూత్ ఏజెంట్లలో ఇతర పార్టీ ఏజెంట్లు లేకుండా తరిమి తరిమి కొట్టి ఎలక్షన్ జరిగిన విధానాన్ని రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. అంటే ఈరోజు పులివెందుల ఎలక్షన్ మీరు గెలిచి చూపించామనుకుంటున్నారు, కానీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ప్రజాస్వామ్యానికి మరి ఈ ఎన్నికనికి రాజ్యాంగబద్ధంగా జరవ జరగవలసిన ఎన్నికను కూనీ చేసిన విధానానికి, మీ పతనానికి ఇది ఒక తొలి అడుగు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు రానున్న రోజుల్లో ఈ పులివెందుల ఎలక్షన్ మీరు ఎలా చేశారో, మీరు వ్యవస్థల్ని మరి మీ అధికారాన్ని, మీ బలగాన్ని, మీ మరి మీ మీడియా సపోర్ట్ని ఏ విధంగా మరి ఒక అరాచకం సృష్టించి మరి భయభ్రాంతులు గురి చేస్తున్నారో అది ఖచ్చితంగా గమనిస్తారు. రాష్ట్ర ప్రజలు మౌనంగా ఉన్నారని వారి చేతగాని తనం అనుకోవద్దు. మీరు అంబరాలు సంబరాన్ని అండుతున్నాయని మరి మరి మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ ఒక రోజు రాజ్యాంగం మాకు ఇచ్చిన ఓటు హక్కుతో ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా ఉంటుంది. రాష్ట్ర ప్రజలు పులివెందుల ఎన్నికల్లో ఆ జడ్పీటీసీ స్థానం ఓడిపోయినా గెలిచినా పెద్ద ఒరిగేదేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, మరి ysrcp పార్టీకి కానీ, లేకపోతే ఆ రాష్ట్ర ప్రజలకు కానీ, మరి పులివెందుల జడ్పీటీసీ ఆఫ్టర్ ఆల్ వాళ్ళు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఒక ఆయన నీతిని మనం మెచ్చుకోవాలి. ఇక్కడ ఆయన ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ఆయనకు ఒక నీతి ఉంది. ఏ క్యాండిడేట్ అయితే చనిపోతాడో ఆ క్యాండిడేట్ మీద కంటెస్ట్ చేయకూడదు. ఆ పాలసీ విధానాన్ని తీసుకొచ్చి ఎలక్షన్లో కానీ ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఎమ్మెల్సీ అభ్యర్థి కానీ మరి ఏ రాజకీయ నాయకుడైనా పదవి అనుభవించి పదవి మధ్యలో చనిపోతే వారి మీద నేను అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టను, నా పార్టీ తరఫు నిలబెట్టను అని చెప్పి దాన్ని ఆచరించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆ నీతి ఉంది ఆయన దగ్గర. మరి ఈరోజు జడ్పీటీసీ అకాలంగా మరణిస్తే ఆయన కుమారుడికి ఆ స్థానం ఇస్తే ఇంత అరాచకం సృష్టించారు. ఈ అరాచకానికి జగన్మోహన్ రెడ్డి గారి మరి నీతికి చాలా డిఫరెన్స్ ఉంది. కానీ రాష్ట్ర ప్రజలు ఏం గుర్తించట్లేదు. మేము ఏది చెప్తే అదే నిజం, మేము ఏది చూపిస్తే అదే నిజం, మేము డెమోక్రసీని ఇంప్లిమెంట్ ఏంటి బాగా చేస్తున్నామని మీరు ఎన్ని బాకాలు ఊదినా ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు మీకు ఒకరోజు బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా ఉంటుంది.
మేడం, హోంమంత్రి గారు కూడా మాట్లాడుతూ కూడా ఈ యొక్క ఎలక్షన్ అనేది రిజల్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినటువంటి తీర్పుని రాబోయే రోజులు అసలు రాదు, ఈ ఎలక్షన్ చెప్పొచ్చు అనిపించారని చెప్పి చెప్పడాన్ని ఎలా చూస్తారు?
అమ్మా అనితమ్మ, నిజంగా ఈరోజు నువ్వు హోంమంత్రిగా ఉన్నావంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష. దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ టైం దళితులకు హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చారు. ఆ పదవిని మరి ఆ రోజు ఆయన కేటాయించిన విధానాన్ని, ఆ పాలసీని ఆచరించారు మీ ముఖ్యమంత్రి గారు. అంటే దళితులకు హోమ్ మినిస్టర్ ఇచ్చిన చరిత్ర ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారితో స్టార్ట్ అయింది. ఆయన పుణ్యమా అంట మీ chandrababu naidu గారు అది ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి నీకు చంద్ర ముఖ్య హోంమంత్రిగా నీకు ఒక పదవి వచ్చింది. నీకు హోంమంత్రిగా పదవి వచ్చింది. దళిత జాతి ముద్దు బిడ్డవి, సరే కష్టపడిన ఆడబిడ్డవి, వెరీ గుడ్, చదువుకున్న విద్యావంతురాలివి. మరి అంత ఉన్నత పదవి పొందిన నువ్వు దళితుల మీద దళితుల మీద అన్యాయం అవుతున్న మహిళల మీద ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ పెట్టావా?
నీకు అసలు ప్రెస్ మీట్ పెట్టే దమ్ముందా? ఈ రాష్ట్ర ప్రజల మీద జరుగుతున్న అన్యాయానికి కానీ అరాచకాలు కానీ దళితుల మీద మరి ప్రశ్నించే నాయకత్వ లక్షణాలు మీకున్నాయా?
ఎప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినా ఫస్ట్ ప్రజెంటేషన్ ఇచ్చేది కాదు హోంమంత్రి గారు. ఇది ఎలా చూస్తారు మేడం?
కేవలం ఆమెకు ఒక ఏంటంటే డమ్మీ హోంమంత్రి అనాలి మనం. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యంగ్యంగా మాట్లాడటో లేదా ఆమె మరి నేనున్నాను అంటే మనం దళితుల్ని ఏదన్నా అంటే వాళ్ళ మీద మనం ఎవరన్నా అగౌరవంగా మాట్లాడితే వాళ్ళ మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్ట పెట్టవచ్చు అనే ఒక chandrababu naidu గారి కుటిల రాజకీయంలో ఆమెకి ఇచ్చారేమో తెలియదు. కానీ ప్రతి దాంట్లో ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన విషయాల మీద మాట్లాడటానికి మాత్రమే హోంమంత్రి గారు ఈరోజు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. నిజంగా దళిత జాతి బిడ్డలు కూడా అవమానంగా ఫీల్ అవుతున్నారు. మరి సుచరితమ్మ కానీ వనితమ్మ కానీ ఒక హుందాతనాన్ని మెయింటైన్ చేశారు. ఆ పదవుల్లో ఉంటూ ఒక గౌరవాన్ని, ఒక హుందాతనాన్ని ప్రదర్శించారు, ఒక ఆదర్శవంత మంత్రులుగా చేశారు. కానీ ఈరోజు అనిత గారిని చూస్తే నిజంగా దళిత జాతి బిడ్డలు సిగ్గుపడుతున్నారు కూడా. ఏంటి, ఏం జరుగుతుంది? దళితులను హింసించబడుతున్నారు. పిఠాపురంలో దళితులు వెలివేశారు. No no press meet. దళితులను కొట్టి చంపుతున్నారు, ప్రెస్ మీట్ పెట్టే ధైర్యం లేదు. దళితుల మీదే దళితులు ఎస్సీ అట్రాసిటీ కేసు పెడుతున్నారు, అయినా ఆమెకు సమాధానం చెప్పే ధైర్యం లేదు. రీసెంట్గా నిన్న మరి మరి ex S C commission chairman Victor Prasad గారు, ఆయన దళిత జాతి కోసం తన జీవితాన్ని త్యాగం చేసి మరి వివాహానికి దూరంగా ఉండి కేవలం జాతి మరి అభివృద్ధి కోసం కష్టపడే వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ కట్టారు. అరే, ఒక బాధితుడికి న్యాయం చేయమని రోడ్డు మీద కూర్చున్నందుకు ఆయన మీద ఎఫ్ఐఆర్ వేశారు ఈ దళిత హోమ్ మినిస్టర్. ఈమె దళితులను రక్షించేది? ఈమె వల్ల మా ఆత్మగౌరవం, దళితుల ఆత్మగౌరవాన్ని చంపేస్తుంది. కేవలం వచ్చాడా, ఉన్నాడా, తిన్నాడా, ఆహా ఓకే అంటే ఒక రకమైన జుగుప్సాకరమైన ఎక్స్ప్రెషన్స్, జుగుప్సాకరమైన మాటలు. అరే సమాజం ఎటుపోతుంది? తప్పు ఒప్పులు పక్కన పెడదాం, బాధితులకి న్యాయం చేయాల్సిన గౌరవప్రద స్థానంలో ఉన్నారు మీరు, హక్కును చేర్చుకోవాల్సిన స్థానంలో ఉన్నారు మీరు. అయినా సరే మీ విమర్శలకి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తేనే నాకు ఈ పదవి ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారిని మనం విమర్శిస్తేనే నాకు ఈ హోమ్ మినిస్టర్ పదవి ఇస్తారు, ఉంచుతారనే ఒక అభద్రతా భావంలో మీరు మాట్లాడే విధానం చూస్తుంటే చాలా జుగుప్సాకరంగా ఉంది.
రాఖీ పండుగను కూడా మీరు విమర్శిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి సొంత చెల్లెలు రాఖీలు కట్టారా అని ఒక ముఖ్య హోంమంత్రి స్థానంలోనే మీరు విమర్శిస్తున్నారు.
మరి గతంలో chandrababu naidu గారు కట్టారు మేడం.
మరి గతంలో సరే జగన్మోహన్ రెడ్డి గారి అక్కా చెల్లెలు కట్టారా లేదా అని పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద విమర్శ చేయమని ఎవరికైనా ఒక హింట్ కూడా ఇవ్వవసరంలా. నేను అడుగుతున్నా, వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా మీరు? మీరు వరలక్ష్మి వ్రతం చేశారా? ఆయన రక్షాబంధన్ సంగతి తర్వాత మీరు వరలక్ష్మి వ్రతం చేశారా అని అడుగుతున్నాను. వ్యక్తిగత హననం చేయాలంటే తలుచుకుంటే ysrcp కార్యకర్తలు కానీ, దళిత జాతి ముద్దు బిడ్డలు కానీ, ఈ రాష్ట్ర ప్రజలు బాధిత మీ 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 ప్రభుత్వంలో బాధిత మహిళలు కానీ మిమ్మల్ని విమర్శించడం స్టార్ట్ చేస్తే మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పలేరు. మీకు సమాధానం చెప్పే ధైర్యం కూడా ఉండదు ప్రజల పక్ష ప్రజల ముందుకు వచ్చి. కేవలం కేవలం మీరు ఏంటంటే లోకేష్ గారి మెప్పు కోసం, chandrababu naidu గారి మెప్పు కోసం మీరు అలంకారప్రాయమైన హోమ్ మినిస్టర్గా చరిత్రలో మిగిలిపోతారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం కోసం అలంకారమైన పదవిలో మీరు ఉండి జాతి బిడ్డలు హింసించే విధానం ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు మీరు ఎంత అరాచకం చేస్తారో చేయండి, భరిస్తారు. కానీ ఇరవై తొమ్మిది తర్వాత మాత్రం ఓటు హక్కు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కుతో మీకు బుద్ధి చెప్పే రోజు ఒకటి వస్తుంది.